Audio Jungle.
BR nine TV news ఛానల్కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట బిల్లకుర్రులో విరబూసిన బ్రహ్మకమలం.
కొత్తపేట మండలం బిల్లకూరు గ్రామం కముజువారిపాలెంలో డి వెంకటేశ్వర గారి పెరట్లో ఉన్న అరుదైన చెట్టు ఈ బ్రహ్మకమలం. ఈరోజు ఒక్కసారిగా పదిహేను పూలను పూసింది. అవి శనివారం మొత్తం విరబూసి ఆహ్లాదకరంగా ఉండడంతో అరుదైన ఈ సన్నివేశాన్ని చుట్టుపక్కల ప్రజలు ఆసక్తికరంగా తిలకించారు. బ్రహ్మకమలం మొక్కను భక్తి శ్రద్ధలతో పూజించారు. సుమారుగా ఐదు సంవత్సరాల వయసున్న ఈ బ్రహ్మకమలం చెట్టు ప్రతి సంవత్సరం ముప్పై నుండి యాభై పుష్పాలు వికసించి అబ్బురపరుస్తుంది. ఈ పుష్పాలు సాయంత్రం వికసించి అర్ధరాత్రి సమయమున పూర్తిగా పుష్పంగా విచ్చుకొని సూర్యోదయానికి ముందుగానే ముడుచుకొని వాడిపోవడం దీని యొక్క ముఖ్య లక్షణం. దీని శాస్త్రీయ నామం ఎపిఫైలం ఆక్సిపెటలం. ఇది వసంత ఋతువు చివరి నుండి వేసవి చివరి వరకు పుష్పిస్తుంది. ప్రస్తుత సీజన్లో ఎక్కువ పుష్పాలను ఉత్పత్తి చేయగలదు. ఇది ఔషధ గుణాలను కలిగి ఉన్నట్లు పురాణ శాస్త్రాల నుండి తెలిసింది.